హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులందరికీ అదిరిపోయే శుభవార్తనైతే రావడం జరిగింది. ఏపీ అన్నదాత పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాల్లో ఎప్పుడు జమ చేయనున్నారు, ఏ ఏ రైతులకు జమ చేస్తారు అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీలో అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు ఇటీవల బడ్జెట్లో ఈ పథకానికి నిధులు కూడా కేటాయించారు. మే నెలలో ఈ పథకాన్ని అయితే అమలు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రకటించడం జరిగింది. తాజాగా శాసనమండలిలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన చేశారు. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి సంవత్సరం అర్హత ఉన్న రైతులందరికీ 20,000 చొప్పున ఆర్థిక సహాయాన్ని అందిస్తామని ఆయన తెలియజేయడం అయితే జరిగింది. ఇక మనకు ఈ పథకానికి 9,400 కోట్లు ప్రతిపాదించామని గుర్తు చేశారు. 9,400 కోట్లలో 6,300 కోట్లు రాష్ట్ర వాటా కాగా కేంద్రం వాటా 3,100 కోట్లు అని ఆయన తెలియజేశారు. కేంద్రం పీఎం కిసాన్ కింద ఇచ్చే 6,000కు రాష్ట్ర ప్రభుత్వం మరొక 14,000 కలిపి 20,000 రూపాయలను మే నెల నుంచి రైతుల ఖాతాలో జమ చేస్తామని ఆయన తెలియజేశారు. రైతు భరోసా కింద డబ్బులు ఇవ్వగానే వ్యవసాయం లాభసాటి కాదని, ఈ డబ్బులు సాయం మాత్రమే అన్నారు అచ్చెన్నాయుడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతుల కోసం ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టిందని ఆయన తెలియజేశారు. డ్రిప్ ఇరిగేషన్, వ్యవసాయ పరికరాలను రాయితీకి అందించి రైతులకు ఇస్తున్నామని చెప్పారు. గత 5 ఏళ్లలో భూసార పరీక్షలు చేయలేదని, రైతులకు అవసరమైన వ్యవసాయ పరికరాలు కూడా ఇవ్వలేదన్నారు. గత ప్రభుత్వం రైతుల కోసం గత 5 ఏళ్ళు ఏం చేశారో చెప్పాలని ఆయన అన్నారు. ప్రకృతి సాగు, యాంత్రీకరణ, వడ్డీ లేని రుణాలు, అన్నదాత సుఖీభవ వంటి కార్యక్రమాలను అమలు చేస్తామని ఆయన తెలియజేశారు. ఆయిల్ పామ్ విస్తరణ, మొక్కల రాయితీ, ఇతర పంటలకు ప్రోత్సాహకాలు కూడా అందిస్తామని ఆయన చెప్పడం జరిగింది. అర్హత కలిగిన రైతులందరికీ 20,000 నగదు అందజేస్తాము అని కూడా తెలియజేశారు. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ అమలుపై విధి విధానాలు ఖరారు చేస్తున్నామని చెప్పారు. కౌలు రైతులకు కూడా ఈ 20,000 రూపాయలను వాళ్ళకు కూడా జమ చేస్తామని కూడా ఆయన తెలియజేయడం జరిగింది. సో మొత్తం మీద ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అమౌంట్ మే నెల నుంచి రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు. రైతులు మరియు కౌలు రైతులు ఇద్దరికి ఈ 20,000 రూపాయలు అయితే వారి వారి ఖాతాల్లో జమ చేయనున్నారు.